ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా బికోడూరు మండలం చెరువులోఉపాధి పనులు చేస్తున్న కూలీలకు బిజెపి జిల్లా ఉపాధ్యక్షులు తిప్పలూరు రామసుబ్బారెడ్డి, తిప్పలూరు రామమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. చెరువులో పనిచేస్తున్న వారి దగ్గరికి పోయి కూలీలకు 600 ప్యాకెట్లు మజ్జిగ పంపిణీ చేసి అనంతరం ప్రచారం నిర్వహించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ రానున్న 5 ఏళ్ల పాటు ఉచిత రేషన్ అందుతుంది. దీపం పథకం కింద ప్రతి ఇంటికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం, తల్లికి వందనం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే వారందరికీ కూడా ఏడాదికి 15 వేల రూపాయలు, పాస్బుక్ ఉన్న ప్రతి ఒక్క రైతుకు కూడా ఏడాదికి 20 వేల రూపాయలు ఆర్థిక సహాయం. ఇలా ఎన్నో పథకాలు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు వర్తిస్తాయని ఆయన అన్నారు. కాబట్టి మీ అమూల్యమైన ఓటు కూటమి అభ్యర్థి అయిన బొజ్జ రోషన్న కమలం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, అదేవిధంగా కడప ఎంపీ భూపేష్ రెడ్డి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో తిప్పలూరు రామ్మోహన్ రెడ్డి, బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news, Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
5 కేజీలు మళ్ళీ 5 సంవత్సరాలు ఇస్తానాడు. ఆయన గుర్తు మన ఊరికి వచ్చింది. రాక రాక బ్రిటిష్ హయాం నుంచి ఇప్పుడే ఫస్ట్ టైం రావడము భారతీయ జనతా పార్టీ గుర్తు. అది బద్వేలు ప్రజలు చేసుకునే వరము. కనుక మనం అందరం కూడా మోదీ గారి కమలం గుర్తుపై ఓటు వేసి వేయించి మన బొజ్జ రోషన్ గారిని ఎమ్మెల్యే గెలిపించవలసిందిగా ప్రార్థిస్తూ సూపర్ 6 పథకాలు చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన పథకాలు. ఓ అమ్మా, మీరు మాటలు పెట్టుకుంటే నేను చెప్పేది ఏందిరా? మనకు ఆడబిడ్డ నిధి కింద 1500 రూపాయలు, తల్లికి వందనం కింద ఎంతమంది బిడ్డలు చదివితే అన్ని 15,000, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం, యువగళం ద్వారా చదువుకున్న పిల్లలకి 3,000 రూపాయలు మన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తానే ఇస్తుంది. అలాగే పెట్టుబడి ప్యాకెట్లు పంచరా,
కాదులే, అలివెన్స్ తీద్దెంగిండా? ఎండల కాలం అలివెన్స్ వచ్చాను అప్పుడు 100 చేచ్చా 40 రూపాయలు లెక్క ఎగస్ట్రా ఇచ్చాడు చంద్రబాబు ఉన్నప్పుడు.
ఒక
చంద్రబాబు ఉన్నప్పుడు 40 రూపాయలు ఎగస్ట్రా ఇచ్చాడా లేదా 100కు? ఇప్పుడు 40 తీద్దెంగిండు, నీళ్లు తీద్దెంగిండు. కాదమ్మా, అలివెన్స్లు అన్ని తీసేసిండ్రు. ఇన్ని గంటలు పనిచేసినా మన కూలి బరువుగా పడుతుందంటే అలివెన్స్లు తీసేసిండ్రు.
ఇచ్చేయండి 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 అందరు చాలా
ఈ మజ్జి ప్యాకెట్లు నీళ్లకు అప్పుడు లెక్క వచ్చాను, ఇప్పుడు నీళ్ళు లేదు, మజ్జి ప్యాకెట్ల లెక్క లేదు.
తీసుకోండి. చిన్నమ్మా అందరికీ నమస్కారం అమ్మా. దయపెట్టండి, ఆర్తితో అడుగుతాను. ఎందుకంటే మన బిడ్డల భవిష్యత్తు.
సరేలేమ్మా, అందరు కలిసి
చేతుల్లోనే ఉంది, మన సంక్షేమం మన చేతుల్లోనే ఉంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మూడో నెంబర్ పైన పండు ఇట్రా పండు ఒక బారి
నొక్కు
ఇదమ్మా ఇట్రామా అక్క ఇట్రాండి అక్క. ఎక్కడమ్మా మన ఓటు వేయాల్సింది? ఉండు ఒక నిమిషం అక్క. ఇదో ఎక్కతో ట్రైల్తో నొక్కించుకున్నా చిన్న అత్త అక్కడ
చేపిద్దాం ఈసారి. ఇప్పుడు ఈ నెల కూడా ఏం జరగదు, నెల అయిపోతుంది.
మేము నొత్తంలే, మాకు తెలుసులే అందరికి. ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు.
రాండి రాండి, పెన్న రాండి.
ఇట్లా ఓటేసే విధానం
మనం ఈయనే ఉంటే సాయంత్రం దాకా ఉంటాం. సుబ్బాడేనా ఈయనే ఉంటే సాయంత్రం దాకా ఉంటాము.
పట్టుకోకండి నువ్వు.
అట్ట అట్ట పోసి రాపు, మళ్ళీ మీ అల్లుని మీద వేసి మా యొక్క ఇంకా
చూడక్క, ఇదొక్క
అలివెన్స్లు అన్ని తీసినారు. ఎండలకాలం ఇంత ఎండలో నడవరు పని లెక్క చేయడంలే. అది గుర్తు పెట్టుకొని అందరూ ఓటేది.
ఇదమ్మా ఇట్రాండమ్మా ఒక నిమిషం.
రా కొడా, ఇటు రాండి అందరూ, ఒక్క నిమిషం ఇడికి రాండి, ఒక్క నిమిషం రాండి.
ఓనా
ఓ కొడా రాండి మా, ఇటు రాండి.
యో నిమిషం ఆపుబ్బా.
వచ్చారులే అందరు, వచ్చారులే.
రాండి మీ సుధా ఇట్రాండి అన్నారు. రా తల్లి ఒక నిమిషం ఇంత దూరం మేము కాదు, మేము చెట్లు కొండలు కోనలు తిరుక్కోవచ్చు అంటే ఒక నిమిషం. చెప్పినా ఇద్దులేనా? పడుకోయా.
అందరికి వస్తాయి. ఒక్కొక్కటి కాదు అందరికి.
అమ్మా అమ్మా అందరికి నమస్కారం. ఓకా ఓ ఇట్లాంటి మజ్జిగ ఎవరు పంచింది అప్పుడే?
ఒక్కొక్కటి తీసుకోండి. 30 మంది ఉంటారు, 30 తీసుకోండి, చాలా తీసుకోకండి,
30 అయితే ఒక పట్ల
తలా ఒకటి తీసుకోండి.
చాలెక్క.
అందరు గుడికి చేసింటే
అక్క బాగున్నారక్క?
రెండు
అక్క
అన్ని.
అక్క ఎలక్షన్లు వచ్చాయి. ఆ ఎలక్షన్లో భాగంగా మనం కూడా ఎలక్షన్లు వచ్చినాయి. మే 13వ తారీఖు అంటే ఖచ్చితంగా 7 రోజులు, 7 రోజుల తర్వాత మనం ఎన్నికలకు సమాయత్తం అవుతాం. ఈ సందర్భంలో మీ ముందరికి రావడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా పథకాలు, మా ఎన్డీఏ కూటమి చేసేటువంటి ఉమ్మడి అభ్యర్థిగా బొజ్జ రోశన్న గారి పథకాల గురించి వివరణ చెప్దామని వచ్చాము. ఇప్పుడు ఉచిత బియ్యం వస్తానేమో మనకు, మళ్ళీ 5 ఏళ్ళు పెట్టినాడమ్మా మోడీ గారు.
ఎక్కడ కూడా బ్రేక్ లేకుండా మళ్ళీ 5 సంవత్సరాలు ఇచ్చే బాధ్యత. 5,000 రూపాయల అమౌంట్ అంటే మన ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే 45,000, నలుగురు ఉంటే 60,000, ఇద్దరు ఉంటే 30,000, ఒక్కరుంటే 15,000 ఇచ్చే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. తద్వారా మనము గతంలో ఏమైంది, అమ్మఒడి అని చెప్పాడు, అందరి బిడ్డలకి ఇస్తాడు అనుకున్నారు, అందరూ మోసపోయినాం, నిజంగా మోసపోయినారు అందరూ. లాస్ట్కు కడానా ఒక బిడ్డకే ఇచ్చేది పెట్టినాడు. ఆ ఒక్క బిడ్డ కూడా 15,000 అనేది 13,000 ఇచ్చి కాలం చెల్లిపుచ్చుకున్నటువంటి ఇది ఆయన మోసపూరితమైన వాగ్దానం. అదేవిధంగా మనకు యువగళం ద్వారా ఇంట్లో చదువుకునే పిల్లోనికి 3,000 రూపాయలు ఇస్తుందమ్మా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే. అలాగే మనకు యువగళం ద్వారా 20 లక్షల ఉద్యోగాలు, మన బిడ్డల భవిష్యత్తు కోసం 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చేదానికి హామీ చెప్పినారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మనకు వ్యవసాయదారులకు పట్టాదారు పాస్బుక్ ఉంటే వ్యవసాయ పెట్టుబడిదారుగా పెట్టుబడి సహాయం కింద 20,000 రూపాయలు అన్నదాత పథకం కింద మనకి ఇస్తుంది మన ప్రభుత్వం. ఇలా ఈ కార్యక్రమాలన్నీ మనం సజావుగా సాగాలి, మన సంక్షేమం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారి, మోడీ గారి, జనసేన అధినేత పవన్ గారు ముగ్గురు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బొజ్జా రోషన్న గారికి ఇక్కడ కమలం గుర్తు కేటాయించిందమ్మా. స్వాతంత్రం తర్వాత ఇక్కడ వచ్చింది మనకు ఫస్ట్ కమలం రావడం భారతీయ జనతా పార్టీ గుర్తు. మహాపుణ్య కార్యక్రమం, మహా పవిత్రమైన కార్యక్రమం. ఎందుకంటే దేశ రక్షణ కోసం అహర్నిశలు పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. తద్వారా మనం కూడా సహకరించినట్టు ఉంటుంది మోడీ గారికి. మీరు కమలం గుర్తుకు ఓటేయడం వల్ల బద్వేలు నియోజకవర్గంలో బొజ్జా రోషన్న గెలుపు సాధ్యమవుతుంది. తద్వారా ఎవరేమన్నా చెప్పండి, కేంద్రంలో ఖచ్చితంగా మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు మెండుగా దండుగా ఉన్నాయి. ఆయనకు ఎవరు ధీటుగా కనిపించలేదు దేశవ్యాప్తంగా. ఆయన ప్రధానమంత్రి అయినప్పుడు, మంది భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే గెలిచినప్పుడు మన బద్వేలు నియోజకవర్గానికి అత్యధికమైన నిధులు, అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి జరిగే క్రమంలో కార్మికునికి సంబంధించిన అమౌంట్ కార్మికునికి వస్తుంది. ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవుతాం. ఎందుకంటే కూలీ పోతే కూలీ ఇస్తారా లేదమ్మా? ఒక రోడ్డు వేసినప్పుడు, ఒక బిల్డింగ్ కట్టినప్పుడు కూలీ ఇస్తారా లేదా? అవన్నీ కూడా మనకు కావాలంటే కేంద్ర ప్రభుత్వ నిధులు వడివడిగా ప్రవహించాలంటే ఖచ్చితంగా మనం కమలం గుర్తుకు ఓటేసి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్క దార్శనికుడు, దూరదృష్టి కలిగినటువంటి చంద్రబాబు నాయుడు, ఒక పక్క శత్రు దేశాలకు వణుకు పుట్టేటువంటి మోడీ గారు, ఇద్దరు ఏకమైనటువంటి ఉమ్మడి గుర్తుగా మనకు కమలం గుర్తు వచ్చిందమ్మా. దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని సవినయంగా, అలాగనే బొజ్జా రోషన్న గారి కమలం గుర్తుపై ఒక ఓటు, కడప పార్లమెంట్ అభ్యర్థి భూపేశ్ రెడ్డి గారికి సైకిల్ గుర్తుపై ఒక ఓటు వేసి వేయించి అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని మీకు అందరికీ పాదాభివందనం చేస్తూ సవినయంగా తెలియజేసుకుంటున్న తల్లి, ఆలోచించండి, ఒక్కపారి మార్పు.